హాయ్ అండి, ఈరోజు నేను టమాటా పచ్చడి తయారు చేస్తున్నానండి. పచ్చికారం టమాటా పచ్చడి అప్పటికప్పుడే చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అందుకు కావలసినవి ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నానండి నేను. ఒక అర కేజీ టమాటాలు, ఒక కప్పు కారం, పచ్చికారం, 2 స్పూన్లు మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేయించి పెట్టానండి. 3 చిన్నుల్లిపాయలు, కొద్దిగా చింతపండు. ముందుగా టమాటాలు కడిగేసి తుడిచి పెట్టుకుందామండి. కాయలు ఈ విధంగా కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకుని ముందుగా ఆరబెట్టుకోవాలండి. టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మెంతులు చిన్నుల్లిపాయలు కూడా ఇలా పొడి చేసుకున్నాను, రెండు కలిపేసి. చింతపండు శుభ్రంగా పీసులు లేకుండా తీసి పెట్టేశాను. ఇప్పుడు ఈ ముక్కలు బాండీలో వేసేసుకుని మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ విధంగా వేసేసి కొంచెం నూనె వేసుకుని దానిలో పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు దీనికి మనం ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, చూసుకుని సరిగా మనం సరిపోని వేసుకోవాలండి. ఉప్పు సాలిపోయి తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ. అలాగే ఒకసారి మొత్తం కలిపేసుకుని, ఇదంతా కలిపేసుకుని మంట చిన్నగా పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. ఇది 10 నిమిషాల పాటు ఇలా చిన్న మంట మీద ఉడకాలండి. ఇప్పుడు ఇది చూసారండి, ఈ విధంగా టమాటా ముక్కల్లో నీరంతా బయటకు వచ్చేసింది. ఇలా ఉడుకుతుంది చిన్నగా మంట మీద. ఇప్పుడు దీనిలో మనం ఒకసారి తిప్పేసి కలిపేసుకున్నంత చింతపండు పెట్టుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్న ముందుగానే చింతపండు పెట్టేద్దాం. దీనిలో వాటర్ అనేది తగలకూడదండి, అసలు చుక్క కూడా తగలకూడదు ఏమి. మనకి నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా చేసుకుంటే మనం సింపుల్గా అప్పటికప్పుడే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు, ఇప్పుడు 5 నిమిషాల పాటు మగ్గిందండి. ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా వంట చిన్నగా మగ్గాలండి. చూసారు కండి, ఈ విధంగా మొత్తం నీరంతా ఎగిరిపోయి ఇలా ఉందండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనిద్దాం. మనం పోసిన ఆయిల్ బయటకు వచ్చిందండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పూర్తిగా చల్లారనివ్వాలండి దీన్ని. పూర్తిగా చల్లారిపోయిందండి ఇప్పుడు టమాటా గుజ్జు. ఇప్పుడు దీనిలో మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకుందాం మనం.
ఇప్పుడు ఈ విధంగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇది ఇలా నలిగిపోయింది టమాటా గుజ్జు. ఇప్పుడు దీనిలో కారం వేసేద్దాం. మనం తీసుకున్న అర కేజీ టమాటాకి నేను 100 గ్రాముల కారం వరకు చిన్న కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కారం వేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మనం దీనిలో ముందుగా చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, చిన్నుల్లిపాయల పొడి వేసేద్దాం. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందామండి. 100 గ్రాముల వరకు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందండి. దానిలో 4 ఎండుమిరపకాయల ముక్కలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపిన పోపు దినుసులండి. అలాగే ఒక చిన్నుల్లిపాయలు, 2 చిన్నుల్లిపాయలు నలగొట్టి పెట్టినాయి. కొద్దిగా కరివేపాకు. దీనిలోనే కొంచెం పసుపు అండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఈ తాలింపు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తాలింపుని దీనిలో పోసేసి ఈ విధంగా కలుపుదామండి. ఈ విధంగా కలుపుదాము. ఇంతేనండి, ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరిందండి. ఉప్పు కూడా నేను వేసిన ఉప్పే సరిపోయింది. ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇది రెడీ అయిపోయిందండి పచ్చడి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.